నమస్తే దోస్తులు, మేక తలకాయ కూర ఎట్లుంటుందో చూడు.
నమస్తే దోస్తులు. కాల్సి మంచిగా కలుతున్నావు అన్నిట్లో నువ్వు చెమ్మడికిద్దాం చెమ్మడికిద్దాం. సురేష్ మంచిగా ఉందిరా, సూపర్ ఉందిరా.
మరి ఏందనుకున్నావు, తింటే కూడా సూపర్ ఉంటుంది.
సుభాష్
సురేష్ సుభాష్
అలియా సుభాష్.
అలియా సుభాష్. తింపు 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 తింపు.
ఇంకా తాగు తాగు, ఎంజాయ్ కావాలంటే, మన దోస్తులు ఎంజాయ్ చేయాలంటే కలిపి ఆడాలి.
మన దోస్తులకేంది, మన దోస్తులు ఎంజాయ్ చేయండి, చేసినట్టు చేస్తా కానీ.
కాలుతుంది కాలుతుంది, మంట ఎట్లా
ఏంటి
సురేష్ కాలే ఇంకా
మండుతుంది మన కాలుతుంది.
తింపు తింపు. దీనికి ఈ లొకేషన్ కరెక్ట్. ఏమంటావు సురేష్? సురేష్
సురేష్ ఫుల్ బిజీ.
ఏమైందిరా సురేష్? అన్నిట్లో నువ్వేంద్రా నువ్వు దొంగ. అబ్బా అబ్బా అబ్బో Suresh.
ఇయ్యో గిట్లా అంచుకు పెట్టరా.
Dance dance with Suresh phone
అరే పాప మాకు ఫోన్ చేస్తాడు చూడు. చూడు అంటే అరే
తింటా ఎందుకు
ఏమో తినని లెక్క పడుతుంది.
గాంతగానం గీకుడు ఏం కాదురా వా.
పాయింట్లు ఐడేసి చెప్పలారా?
రెండు మీటర్లు
అది పాట గురించి
చేనులకు వచ్చి ఎట్లుంటుంది చెప్పు, చేను పని చేస్తాడు.
అంతే అంతే.
నేను ఏమైనా సిటీలోకి పోతేనేమో మంచి మంచి స్టైల్గా బట్టలు వేసుకొని పోవచ్చు.
మరి నీ చేరుకు మరి ఎవడు పోతుంది?
నేను చేసేది చేనులకు వచ్చి పని చేసేది.
నేనే నేను ఇట్లా పోతున్నా.
నువ్వు ఏం చేస్తావు? నువ్వు చేనులకు వచ్చి బోరెళ్ళ పత్తి నువ్వు నువ్వు
అవునా?
అప్పచ్చిన మా కళ్ళు ఉండే చూద్దాం.
వాలీబాల్
నవ్వురా నీ కర్రీడా
కక్కుతున్నాడు, మాటలు కక్కుతున్నాడు.
వచ్చిండ్రా.
ఏ కాలు మారిపోతుంది.
కానీ నేను ఒకరు గుర్తించలేరు మామ నన్ను.
నిన్న
ఏ నీకు టాలెంట్ ఉంది కానీ ఇప్పుడు గుర్తిస్తాను, నా టెన్షన్ పడకు. అదే ఇట్లా కూడా నిలబడితే ఈ గుడి ఇలా అది గుడి ఇది
కింద కత్తేదిరా.
ఏరా నీ దగ్గరనే ఉన్నది.
డబ్బులు పెడితే తెలియరా మేకప్
ఎవడే ఆపుతాడు ఇప్పుడు? సూర్యగాడ తెల్ల అయితే నువ్వు తెల్ల కావాలా? ఇదే ఉంది, ఇదే ఉందా? కానీ ఇది వేసుకుంటే నువ్వు ఈజీగా నేను పోయేటాను, అటే పోయేటాను నువ్వు. ఆ అదృష్టం అనేది కాదు, షార్ట్లో కూడా ఉంటుంది ఆ షార్ట్. అందుకే ఎవరికి అమ్మకు ఎవరికి ఇయ్యకు, ఇగో ఎవరిగా షేప్ అయ్యకు వానికి నువ్వు అసలే.
షార్ట్ షార్ట్ వేసుకున్నందుకు అరే
ఎవరికి అత్తరా గిరి
అచ్చుడు కాదు, అది అదృష్టం కూడా ఉంటే అంతే.
షార్ట్ వేసుకున్నప్పుడు టీ షర్ట్ వేసుకో.
నువ్వు వేసింది వేయడం గిత్తే దరిద్రం పుచ్చుకుంటుంది వాళ్ళ
సూర్యగాడు ఎత్తుకపోయామని చూస్తుంది దండమే. ఆ రోజు చూస్తుండ్రా దానికే
కరెంట్ అరే అది అది వేసిన కాడ కరెంట్ సాగు పెట్టుకోరా కొద్ది
షార్టా
దండమే.
చుట్టూ చుట్టూ కంచ పడేసి దానికి కరెంట్.
మొన్న వచ్చిండ్రా నేను ఎత్తుకపోతాను.
ఒక గోడ పెట్టి.
దోస్తులు ఇప్పుడైతే తలకాయ మంచిగా కంబరించుకున్నాము. మంచిగా నీట్గా కడుక్కొని వచ్చేద్దాము.
చూస్తూనే ఉండండి.
వీడి
Hi friends.
అయిపోయిందా సురేష్?
ఓకే, క్లీన్ అయితే అయిపోయింది. ఇప్పుడు కడుగుదాం,
మా సురేష్ గారు మా గ్రూప్ కు మా బాడీలో కూడా కార్యం లెక్క.
ఈడే ఈడే
కడిగేసుకోవాలి,
ఇదే ఇదే
క్లీన్ చేసుకోవాలి తలకాయ కూర.
తీసుకొస్తున్నా. చలో
చలో కుటో హై హై
పెట్టుకుని పెట్టుకుని
పెట్టుకోరా.
ఏమో నాకు తెలియదు మరి.
పెట్టుకున్నాడు మా
అంతకుముందు కొంచెం ఆడాడు సందడి ఈడే, అది కూడా అనుకో నేను.
ఆడే. అప్పుడు తెల్లగా ఉండే కొంచెం, ఇప్పుడు కొంచెం నల్లగా ఎండలు తిరుగుతుంది కదా ఇప్పుడు. కాదా రావద్దాం దగ్గర ఆల్రెడీ మళ్ళీ షాప్ పెట్టింది.
ఈ తుక్కు ఎత్తే ఖరాబ్ అవుతుంది కూర తెలుసా.
కాబట్టి మనం మనం పోతే డిస్కౌంట్ ఇస్తాడు.
ఏ షాక్ ఇటు
తీయలేడు ఆ చేతి అటు దూరం
గో గో గో
నువ్వు షాక్ అటు పెట్టు, ఆగు
ఓ ఓ బేజా బేజా బేజా.
ఏం కాదు కానీ గాడ మోసుకో
చెప్పింది.
కొడుకుని అవునండి.
వేసేస్తారు నన్ను
ఆడు ఒక్కడు కాదురా, నేను ఒక్కడు కాదురా.
అందరూ. ఒక్కలేదు,
ఒక్కళ్ళు అయితే పోతారా? ఇద్దరు ఇద్దరైతే పోతారా?
చెప్పలేవు
ఒక్కడు అంటే వాళ్ళకి ఒక్కడు.
అదొక అదొక యూనివర్స్ డైలాగ్ అది.
ఒక్కడు.
యూనివర్స్ డైలాగే కానీ పది మంది పుట్టినా కానీ పానం పానం పానమేనా.
కొడుకు కొడుకే, తల్లి తల్లే, ప్రేమ ప్రేమనే, కొడుకుడు కొడుకులే. ఏమంటారా? అయ్యి మంట కట్టేమంటుంది.
ఎసరు వచ్చిందిరా. తలకాయ అయితే ముక్కలు కట్ చేసుకోవడం అయితే అయిపోయింది.
ఎంత మంచి కుడితే
ఏ మంట కట్టే పెట్టరా.
మంచిగా వస్తుంది.
పెడుతున్నా పెడుతున్నా అన్నమాట.
నేను చెప్పనా చెప్తావా?
అంతే
చెప్పు.
చెప్పా.
కూర స్టార్ట్ చేద్దాం ఇక.
దాస్తున్నా దాస్తున్నా
దాంచురా గట్టిగా దాంచు కొంచెం.
సరే
దాస్తున్నా.
మన రెడీమేడ్ అల్లం కన్నా మళ్ళా తలకాయల కూర అంటేనే వేరే తెలుసారా నీకు?
ఫ్రెష్ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండాలి కదా.
కొంచెం అట్నే ఉండాలి.
చలో
పోయిరా
చలో.
తెలంగాణ స్టైల్లో తలకాయ కూర రెడీ చేసుకున్నాం.
దోస్తులు కూర సురువైంది.
స్టార్ట్. తలకాయ కాళ్ళ కూర ఇదిగోయిరా.
ఉల్లిగడ్డలు,
ఒక్కొక్కటి ఎత్తుమా అన్ని ఎత్తారు.
ఉడికినాక తిన్నావా?
డీప్ ఫ్రై చేసుకున్నామా?
కళ్యామాకు,
కరివేపాకు అంటారు.
కళ్యామాకు మా భాషల
తెలంగాణ
ఓకే, తెలంగాణ.
తెలుగులో
తెలంగాణలో కళ్యామాకు.
నీ బాయ్
చివరిదాకా మనం దంచుకున్నది అల్లం ఎల్లిగడ్డ, ఎంతో టేస్ట్ గా కాబోతుంది కూర చూడండి.
వాడు కట్టపడి దంచినాడు మావాడు దోస్తువాడు.
దంచింది నేను రాడు కాదు.
నువ్వారా? పసుపు,
తలకాయ కూర తలకాయ వేసుకునే టైం అయింది. మంచిగా అమరించుకున్న తలకాయ కూర ఇలా కలుపుకోవాలి అప్పుడప్పుడు. ఇలా ఒక నిమిషం డక్కన పెట్టుకోవాలి కలిపేసి.
స్మెల్ గుమగుమలు ఆడిపోతుందిరా.
ఇంకా ఇంకా ఎలా ఉంటుందిరా
చూస్తాం.
కలుపు. అందుకే
నీళ్ళు.
తలకాయ కూర
తలకాయ కూర
తలకాయ కూర
సూపర్ సూపర్ రా.
ఎట్లుంది?
సూపర్.
ఎగ్దమ్
సూపర్
బా బా బా, నరాలు నరాలు ఎగుతున్నా తింటే
ఫస్ట్ క్లాస్ వచ్చింది.
తలకాయ సూపు.
సూపర్ రా.
ఇట్లా ఉండాలి.
మస్తు అయింది తలకాయ కూర. ఇలా మీరు కూడా రండి, మొత్తం జాయిన్ కండి. చుల్లిగా
తలకాయ కూర సూపర్ అయింది దోస్తులు.
తలకాయ కూర తిందాం రండి దోస్తులు.
మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాం.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ అవుతుంది.